ఇప్పుడు ఉదాహరణని బోరుగడ్డ నిల్ అని తీసుకో ఎవడు వద్దు బోరుగడ్డ నిల్ కానీ తీసుకో అది మాట్లాడితే ఎప్పుడు కూడా బూతులు లేకుండా మాట్లాడబడే కాదు అది పది నిమిషాలు మాట్లాడితే పది నిమిషాలు బూతులు మాట్లాడాలి ఇరవై నిమిషాలు మాట్లాడితే ఇరవై నిమిషాలు బూతులు మాట్లాడాలి ఆడెక్క ఆడమ్మ ఆడారు ఇంట్లోకి వెళ్తాం బెడ్రూమ్ లోకి వెళ్తాం బెడ్రూమ్ లోకి కూర్చుంటాం అమ్మల దగ్గర పిల్లల దగ్గర ఇవే మాట్లాడబడి చిన్న చిన్న పిల్లలను రోడ్డు మీద చిన్న చిన్న పిల్లలను రోడ్డు మీద తీసుకొచ్చి మన చేస్తాం డామ్ డూమ్ డకారం అంత పెద్ద మొగోలు లేడు నాకు రెండుగా రెండు వేసు కాయలు మాట్లాడేవాడు అడి ఇలాగే మాట్లాడేవాడు ఆడేమని ఇవాళ ఏమని మాట్లాడుతున్నా అంత దేవుడి దయ్యా నన్ను దేవుడే కాపాడాలి నన్ను జగన్మోహన్ రెడ్డి కాపాడాలి నన్ను కోటమి ప్రభుత్వం ఏదేం చేస్తుంది నేను అంబేద్కర్ గారు వారసు ఉందని చెప్పుకోండి అది సిగ్గుండాలి అడిగి అంబేద్కర్ గారు వాలాల్సిందని చెప్పుకున్నప్పుడు సిగ్గుండాలకి

యాక్సెప్ట్ చేయలే వాళ్ళందుకే పబ్లిక్ గా ఎక్కడ చెప్పట్లా చెప్పరు అలాంటిది ఒక ఇంటర్వ్యూలో అన్న రీసెంట్ గా బోర్గడ్డ అనిల్ కుమార్ యొక్క తల్లి తల్లి ఒక వీడియో రిలీజ్ చేసారు గుర్తుందా చూసే ఉంటాం మా కొడుకు నేను ఒక్కడనే తల్లిని నాకు ఒక్కడే కొడుకు నాకు ఐదుగురు కూతుర్లు నన్ను ఇడే చూసుకోవాలి మా కొడుకుని వదిలేయండి క్షమాభిక్ష క్షమాభిక్ష పెట్టండి అని చెప్పేసి మాట్లాడింది మహాతల్లి చాలా గొప్ప గొప్ప వ్యక్తి ఆవిడ అయితే కనుక నా దృష్టిలో ఆ మాతరు ఒక ఇంటర్వ్యూలో బోరుగడ్డ ఇంటర్వ్యూలో కూర్చొని ఒక యూట్యూబ్ ఛానల్ ఇంటర్వ్యూలో కూర్చొని వాళ్ళ అమ్మగారు ఎవరైనా మాట్లాడే తెలుసా అన్న నీకు అంటే ఇది ఫోన్ చేసి వాళ్ళ అమ్మగారితో అన్నారన్నమాట అమ్మ నేను ఒక యూట్యూబ్ ఛానల్ ఇంటర్వ్యూలో ఉన్నా నువ్వు నా గురించి అందరికీ చెప్తావు కదా అలాగే ఇక్కడ కూడా చెప్పేసా అన్నాడు ఆ యాంకర్ తీసుకొని అమ్మ మీ కొడుకు ఇలా మాట్లాడుతున్నారు కదా మీకు ఏం భయం అనిపించట్లేదు అంటే ఇదే బోరుగడ్డ వాళ్ళ అమ్మగారు ఫోన్ తీసుకొని లో నేను ఒక మగాన్ని కన్నా ఈవిడే ఈవిడే ఈవిడు మాత్రం మగాన్ని గనేసింది ఇవి నా కొడుకు ఏదైనా మాట్లాడేస్తాడు నా కొడుకు ఏదైనా చేస్తాడు ఇలా ఊనుకుపోతూ నా కొడుకు ఒకడే ఒక్కడే ఉంటాడు మరి ఎవరికైనా సరే కొడుకులు ఒకరో లేదు ఇద్దరు ఉంటారు ఒక పది మంది ఉంటారుగా అంటే అన్న ఇప్పుడు కనీసం మన ఇంట్లో మన ఏదైనా ఒకటి రెండు చిన్న చిన్న తప్పులు చేస్తేనే మన తల్లిదండ్రులు మనల్ని మందలెత్తారు పిలిచి నువ్వు అలా చేయకూడదు అలా మాట్లాడకూడదు అని చెప్పేసి మన తల్లిదండ్రులు ఖచ్చితంగా మందలు ఇస్తారన్న అంటే ఎంతవరకు అంత అంతవరకు మాట్లాడొచ్చు కానీ మరీ ముఖ్యంగా దిగజారిపోయి మహిళల గురించి మాట్లాడితే ఏ తల్లిదండ్రులు కూడా ఒప్పుకోరు అలాంటిది వాళ్ళ అమ్మగారు నా కొడుకు మగాడు అందరికి అందరూ మొగోళ్ళే ఇప్పుడు బూతులు తెరితే మొగోళ్ళు అనుకుంటే కనుక అంతకన్నా భయంకరంగా బూతులు తిట్టుకోవాలి చాలా మంది ఉన్నారు అందరూ మొగ్గులేనా ఎలా బేధించేస్తున్నారు కేసులు పెట్టేస్తున్నారు అంటే కేసులు పెట్టుకుంటే అన్నీ ఇప్పుడు వాళ్ళ కొడుకు అయితే ఒకటి వాళ్ళ కుటుంబ సభ్యులైతే ఒకటి ఇంకొకరు అయితే ఒకటి కాదుగా ఇప్పుడు నీకు ఎలా ఐదుగురు అంటే బోరుగడ్డ అనిల్ కుమార్ యొక్క చెల్లెళ్ళు ఐదుగురు అన్న ఈ మాట్లాడినట్టు అందరి కుటుంబంలో ఉన్న మహిళల గురించి వీడు మాట్లాడినట్టు మిగిలిన మిగిలిన వ్యక్తులు ఈ కుటుంబంలో ఉన్న మహిళల గురించి కదా అంతే కదన్నా ఎవరు ఎవరిలో ఉన్న ఆడవాళ్ళు ఒకటే కాకపోతే ఏంటంటే మాట్లాడితే ఈ పరిస్థితి ఉంటది పోషణ ఎంత సంపాదించడం అనుకుంటున్నాం అన్న ఈ ఐదేళ్ళలో కొన్ని కోట్ల కోసం పడి కొన్ని కోట్లన్నా ఒక ఇంటర్వ్యూ ఇప్పుడు ఒక ఇంటర్వ్యూ పోసానికి ఇష్టం వల్ల తన ఆస్తి వివర తన ఆస్తులు విలువ చెప్తూ ఒక వంద కోట్ల పైన ఉంటుందన్న ఆట వంద కోట్లు వంద కోట్లన్న నువ్వు చేసిన సినిమా అన్ని చిన్న చిరుచెన్ సినిమా రెమ్యునేషన్ రెమ్యూనేషన్ పెద్దగెత్తారు ఈ రెమ్యునేషన్ కోట్ల కోట్లు ఉంటదంటే నువ్వు నాకు తెలుసు కదా సినిమా ఫీల్డ్ ఆ మరి అండ్ ఆవిడ అస్సెన్టెరీకి చేశావు కదా నువ్వు ఎంత ఉంటది మహా అయితే మహా పెద్ద టాప్ వేయలేదు నాకు యాక్టర్ అయినా సరే రోజుకి ఒక యాభియ్ లేసుకో అంతేనా ఒక సినిమా లక్ష రూపాయలు ఇప్పుడు ఒక లక్ష రూపాయలు ఇస్తారు రోజుకి యాక్టింగ్ చేసినా కూడా ఓ అంటే లక్ష ఏదైనా ఒక సినిమా షెడ్యూల్ కి నీ కాల్ షీట్లు కావాలంటే ముప్పై రోజుల నుంచి అవసరం లేదు ఎక్కువ ముప్పై రోజులు అంటే మష్యూ అది కూడా మళ్ళీ టైం కి రాడు టైం టు ఒక అరగంట ఉందన్నా కూడా చేయడు ఒక సినిమా కమర్షియల్ మళ్ళీ ఒక సినిమా అవును ఒక సినిమా ముప్పై లక్షలు అంటే చాలా ఎక్కువ అది ఈ మధ్య కాలంలో ఇప్పుడు రెండు వేల రెండు వేల పది లోపు అంత అంత రెమ్యునేషన్ లేవు చాలా తక్కువ మరి నీకు వంద కోట్ల పలా సెకండ్ చూసేసింది ఇప్పుడు మై హోమ్ భోజాలో నీకు మై హోమ్ భోజాలో నీకు ఫ్లాట్ వాళ్ళ వంశీ ఫ్లాట్ ఆ పొనవలు సుధాకర్ రెడ్డి ఫ్లాట్ ఎక్కడి నుంచి వచ్చేసి మనం దుర్గం తీర హైట్ ఎక్తామా దుర్గం తీర హైట్ ఎక్కి రైట్ తిరుగుతాం కదా రైడ్ తిరగండి ఉంది కదా అందులో వలాబ్బు వంశీకి ఫ్లాట్ పోసానికి ఫ్లాట్ పొన్నవారు సుధాకర్ రెడ్డి ఫ్లాట్ వైసీపీ నాయకులు సగం మంది అందులో ఫ్లాట్ ఎక్కడికి వచ్చింది అసలు అందులో ఫ్లాట్లు ఇప్పుడు పోలవరం ప్రాజెక్ట్ కంట్రెక్ట్ ఎవరికి వెళ్ళింది తిరిగి తిరిగి మళ్ళీ అక్కడికే వచ్చా అది ఎన్ని తిరిగి అక్కడికే వచ్చింది అంతే అది మాట్లాడు కాదన్న అప్పుడు ఇన్ఆర్బిట్ మాల్ ఆపోజిట్ లో ఫ్లాట్ అంటే కొన్ని కోట్ల రూపాయలు విలువ దానికి వంశీకైనా నా ఎవరికైనా సరే కొన్ని కోట్ల రూపాయలు వాల్యూ అది అండ్ ఇది పుణ్యాన్ని ఎలా ఇచ్చేస్తారా మీరు అంతా ఒకే ఫ్లాట్ లో ఎలా ఉన్నా నాకు అర్థం కావట్లేనా అందరూ ఒకేసారి అందరూ ఒకేసారి కదన్నా ఏంటంటే డబ్బు ఇచ్చాడు తిట్టించాడు ఇలా శిక్ష మాత్రం కోసాన్ని కూడా అనుభవిస్తున్నాడు వారికి అర్థమైపోయింది ఆల్రెడీ సినిమా అయిపోయింది అందుకనే ఒకవేళ నన్ను నిజంగానే లోపలేస్తారని ముందుగానే ఒక ప్రెస్ మీట్ పెట్టి నాకే పాపం తెలియదు నేను రాజకీయాన్ని అని చెప్పేసి పెట్టాడు కదా అలా ఇప్పుడు మనం అధికారంలో ఉన్నాం కదా అని జగన్ జగన్మోహన్ అమనాభూతులు తిట్టేసి ఓడిపోగానే ప్రెస్ మీట్ పెట్టు వీడియో రిలీజ్ చేసి తప్పైపోయింది వదిలేంకేం మాట్లాడి అంటే వదిలేస్తారా తెలియస్ అలాగా అలా కుదురుతుంది అలా ఒప్పుకుంటాం ఎలా అలాగే అంటున్నా అప్పుడు నన్ను నన్ను అమనాభూతులు తిట్టేసి రేపు పొద్దున్న అధికారం కోల్పోయిన తర్వాత ఒక ప్రెస్ మీట్ పెట్టి నేను తప్పైపోయింది అంటే మళ్ళీ అధికారంలో నువ్వు ఇవాళ అధికారం కోల్పోయి క్షమాపణ చెప్పి బాగా ఉంది రేపొద్దున అధికారంలోకి మళ్ళీ మాట్లాడతావు మళ్ళీ మాట్లాడకుండా ఉండాలంటే ఏం చేయాలి నీ పని చర్యలు తీసుకోవాల్సిందే తప్పు చేసాడు కాబట్టి తీసుకోవాలి ఓడిపోయిన తర్వాత కూడా ఒక ప్రెస్ మీట్ పెట్టి బిఆర్ నాయుడు గారిని ఉద్దేశించి అలాగే ఏవి అన్న రాధాకృష్ణ గారిని ఉద్దేశించి చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి ఓడిపోయిన తర్వాత కూడా ఒక ప్రెస్ మీట్ పెట్టి బండ బొత్తులు తిట్టాడు గుర్తుందా మీకు ఓడిపోయిన తర్వాత అహంకారం తగ్గలేదన్న అహంకారం తగ్గల ఎప్పుడు భయపడ్డాడు ఎప్పుడు అరెస్ట్ చేస్తున్నారు రెడ్ బుక్ అని చెప్పేసి అప్పుడు అయింది ఎప్పుడైతే కేసులు పెట్టి ఒకరినొకరు ఎప్పుడైతే నందిగామ సురేష్ బోరుగడ్డ అనేది అరెస్ట్ అయ్యారో అప్పుడు మొదలైంది అయింది ఎప్పుడైతే నందగాం లోపల లోపలేసారో అప్పుడు అప్పుడు మొదలైందన్న అప్పుడు ప్రశ్న మీట్ పెట్టి క్షమాపణ ఇటు పెట్టారు